గంజాయి కేసులో ఒక మైనర్ బాలునితో పాటు నలుగురిని పోలీసులు అరెస్టు చేశారు. వారి వద్ద నుండి ముప్పై ఏడు వేల ఐదు వందల రూపాయలు విలువ చేసే ఒకటి పాయింట్ ఐదు కిలోల గంజాయి, మూడు సెల్ ఫోన్లు, రెండు ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. నల్గొండ డీఎస్పీ శివరాంరెడ్డి తెలిపిన వివరాల ప్రకారం శాలిగౌరారం మండలం వంగమర్తి గ్రామానికి చెందిన సోము సాయితేజ, ఐలపాక ప్రభు, సూర్యాపేట జిల్లా జాజిరెడ్డిగూడెం మండల కేంద్రానికి చెందిన పగిడిమర్రి మహేష్, కేతేపల్లి మండలం బండపాలెం గ్రామానికి చెందిన వంగూరి ప్రేమ్ కుమార్, నకిరేకల్ మండలం చందంపల్లి గ్రామానికి చెందిన నారగోని వేణు, కేతేపల్లి మండలం కాసనగూడ్ గ్రామానికి చెందిన శ్రీపతి ఉదయ్ పర్దార్లతో పాటు ఒక మైనర్ బాలుడు ఈ గంజాయి కేసులో ఉన్నారు. ఇందులో మొదటి నలుగురు నిందితులతో పాటు మైనర్ బాలుడిని పోలీసులు అరెస్టు చేశారు. గంజాయి వ్యాపారం చేసి డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో నిందితులు ఆంధ్ర ఒడిశా బార్డర్లోని కొరమానూరు వెళ్లి అక్కడ గంజాయిని కొనుగోలు చేసి వంగమర్తి గ్రామానికి తీసుకువచ్చి సోము సాయితేజ ఇంట్లో దాచిపెట్టారు. అందులో కొంత గంజాయిని వారు సేవించి మిగిలిన దానిని పంచుకొని విక్రయించడానికి ప్రయత్నిస్తుండగా పోలీసులు అరెస్టు చేశారు. నిందితులను అరెస్టు చేయడంలో చాకచక్యంగా వ్యవహరించిన పోలీసులను ఎస్పీ అభినందించారు.